టాలీవుడ్ అగ్ర నిర్మాతల్లో ఒకరైన దిల్ రాజుది ఎంతో స్ఫూర్తిదాయక ప్రస్థానం. చిన్న స్థాయి డిస్ట్రిబ్యూటర్గా మొదలుపెట్టి టాలీవుడ్ని శాసించే స్థాయికి ఎదగటమంటే మాటలు కాదు. ఇండస్ట్రీలో ఎంతో మంది దిగ్గజ నిర్మాతలు ప్రొడక్షన్ ఆపేసి సైడైపోతే, 100కు పైగా చిత్రాలు తీసిన సురేష్ ప్రొడక్షన్స్ లాంటి బడా బ్యానర్లు ఆచితూచి అడుగులు వేస్తుంటే, వెనకడుగు వేయకుండా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని నిలబడి డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా విజయం సాధిస్తూ 2 దశాబ్దాలకు పైగా విజయవంతమైన నిర్మాతగా దిల్ రాజు కొనసాగుతున్నారంటే ఆషామాషీ కాదు. ఇంతటి ఘనత సాధించిన దిల్ రాజు లైఫ్ గురించి చాలా మందికి తెలియదు. దిల్ రాజు సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? దిల్ రాజుకు నిజంగానే యాటిట్యూడ్ ఎక్కువా? రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నాడు? మొదటి భార్యకు ఏం జరిగింది? అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వెలమకుచ వెంకట రమణారెడ్డి అలియాస్ దిల్ రాజు నిజామాబాద్ జిల్లాలోని నర్సింగపల్లిలో 1970 డిసెంబర్ 18న శ్యాంసుందర్రెడ్డి, ప్రమీలమ్మకు జన్మించాడు. వెంకటరమణారెడ్డిని కుటుంబంలో అందరూ ముద్దుగా రాజు అని పిలుచుకునేవారు. చదువు మొత్తం ముదక్పల్లి, నిజామాబాదులో చదివిన వెంకటరమణారెడ్డి చిన్నప్పటినుంచీ సినిమాలపై ఆసక్తి ఉండేది. అయితే తండ్రి ఆటోమొబైల్స్ డీలర్గా చేసేవారు. ఆ వ్యాపారాన్ని దిల్ రాజు అన్నయ్యలు అయిన విజయసింహారెడ్డి, నరసింహారెడ్డి ఇద్దరూ తండ్రి బిజినెస్ చూసుకునేవారు. అప్పుడే సినిమాలను గ్రామాల్లో చూసేందుకు పెద్ద క్యాసెట్లు, తెరలు వేసేవారు. అలా 300 రూపాయలు అద్దె చెల్లించి క్యాసెట్లు తెచ్చి గ్రామాల్లో సినిమాలు వేయటం మొదలుపెట్టారు దిల్ రాజు. అలా చేస్తే 400 రూపాయలు వచ్చేది. అంటే రోజుకి 100 రూపాయల లాభం వచ్చేది. అలా చదువుకునేటప్పటినుంచే వ్యాపారం మొదలుపెట్టారు దిల్ రాజు. దిల్ రాజు ఫ్యామిలీకి హైదరాబాదులో ఓ చిన్న ఇల్లు, ఆఫీసు ఉండేది. ఆ ఆఫీసుకు పక్కనే సినిమా ఆఫీసు కూడా ఉండేది. అక్కడకు వచ్చి సినిమా వాళ్లతో దిల్ రాజుకి నెమ్మదిగా పరిచయం ఏర్పడింది. గ్రామాల్లో సినిమాలు వేసినప్పుడు హీరోలు చేసే డాన్సులకు, స్టంట్స్కు ఈలలు కొడుతుంటే తాను కూడా సినీ ఫీల్డ్స్కి వెళ్లాలని అనుకున్నాడు. ఇదే విషయాన్ని సినిమా ఫ్రెండ్స్కి చెబితే నీ హైటుకి, పర్సనాలిటీకి హీరో అవ్వొచ్చు అని చెప్పారు. కానీ యాక్టింగ్ చేస్తే కొన్ని రోజులు మాత్రమే ఆ లెగసీ ఉంటుంది. నిర్మాణ రంగంలోకి దిగితే పేరు నిలబడుతుందని ఫిక్సయ్యారు దిల్ రాజు. ఇక చదువు పూర్తయిన వెంటనే అన్నల దారిలోనే దిల్ రాజు హైదరాబాదుకు వచ్చి ఓ పక్క ఆటోమొబైల్ వ్యాపారం చేస్తూనే 1990లో వచ్చిన పందిరి సినిమాతో చలనచిత్ర పంపిణీలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత అంటే 1998లో తనకున్న పరిచయాలతో శ్రీ వెంకటేశ్వర ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ని ప్రారంభించాడు దిల్ రాజు. సినీ ప్రొడ్యూసర్గా మారే ముందే దిల్ రాజుకి అనిత అనే యువతితో పెద్దలు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత హైదరాబాదులోనే కాపురం పెట్టారు దిల్ రాజు.
డిస్ట్రిబ్యూటర్ నుంచి ప్రొడ్యూసర్గా మారాలనుకున్న దిల్ రాజు నిర్ణయాన్ని మొదట ఫ్యామిలీ వ్యతిరేకించింది. కానీ ధైర్యం చేసి దిల్ రాజు సొంతంగా సినిమా తీయాలని మొదలుపెట్టారు దిల్ సినిమా. యూత్లో లవర్ బాయ్గా క్రేజ్ ఉన్న నితిన్ని హీరోగా, మాస్ దర్శకుడిగా పేరున్న వివి వినాయక్ కాంబినేషన్ని ప్రకటించటం చూసి ఇండస్ట్రీలో చాలా మంది నవ్వుకున్నారు. డబ్బులు ఎక్కువైపోయినట్టున్నాయి, లవర్ బాయ్ ఇమేజ్ ఉన్న హీరోకి మాస్ డైరెక్టర్తో సినిమా సెట్ కాదు అంటూ చాలా మంది సలహాలు కూడా ఇచ్చారు. కానీ కథ మీద, డైరెక్టర్ మీద ఉన్న నమ్మకంతో మొండిగా ముందుకెళ్లి సినిమా కంప్లీట్ చేసి విడుదల చేశారు. అంతే, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్టయింది. అలా ప్రొడ్యూసర్గా చేసిన మొదటి సినిమా పేరే ఆయన ఇంటి పేరుగా మారిపోయింది. అప్పటినుంచి దిల్ రాజు అని పిలవటం మొదలుపెట్టారు. అయితే ఇదంతా చూసినవాళ్ళు ఏదో గాలివాటం హిట్టు, పెద్దగా ఆనందపడిపోకు అని దిల్ రాజుకి ఉచిత సలహాలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇక సుకుమార్తో ఆర్య సినిమా అనౌన్స్ చేయటంతో ఎందుకొచ్చిన రిస్కంటూ దిల్ రాజుని వెనక్కి లాగటానికి చాలా ట్రై చేశారు. గంగోత్రిలో అల్లు అర్జున్ లుక్స్ విషయంలో బాగా ట్రోలయ్యారు. అలాంటి హీరోని తీసుకొచ్చి కొత్త డైరెక్టర్తో సినిమా అంటే ఎవరూ చూడరు అని అన్నారు. కానీ దిల్ రాజు మాత్రం అల్లు అర్జున్ని పూర్తిగా మేకోవర్ చేయించి సినిమా విడుదల చేశారు. సినిమా రిజల్ట్ చూసిన అందరూ దిల్ రాజుని తక్కువ అంచనా వేశాం అని అనుకున్నారు. ఆ తర్వాత వెంటనే వచ్చిన భద్ర కూడా సూపర్ డూపర్ హిట్. ఈ సినిమాతోనే బోయపాటిని డైరెక్టర్గా పరిచయం చేశారు దిల్ రాజు. మొదటి సినిమా నుంచి మొదలు పెట్టుకుంటే ప్రేమకథలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జోడించవచ్చని నిరూపించిన బొమ్మరిల్లుతో పెద్ద ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారు దిల్ రాజు. ఇక పాన్ ఇండియా స్థాయిలో సత్తా చాటుతున్న వంశీ పైడిపల్లిని మున్నాతో తీసుకొచ్చింది దిల్ రాజే. ఆ తర్వాత బృందావనం, మిస్టర్ పర్ఫెక్ట్లలో ప్రభాస్, తారక్ లాంటి స్టార్ హీరోలున్నా వాటిలో ఉన్నది పక్కా కుటుంబ అంశాలే. వాటితోనే సూపర్ హిట్ కొట్టాడు దిల్ రాజు. ఇక మరుగున పడిన మల్టీస్టారర్ సంస్కృతిని సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టుతో తీసుకువచ్చింది ఎస్వీసీ సంస్థనే. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో మెగా హీరో వరుణ్ తేజ్తో ఫిదా రూపంలో బ్లాక్ బస్టర్ అందుకోవటం మామూలు విషయం కాదు. ఈ సినిమా అంత పెద్ద హిట్టయినా ఆ సంతోషాన్ని మాత్రం ఆస్వాదించలేకపోయారు దిల్ రాజు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే 2017 మార్చి 11న దిల్ రాజు భార్య అనిత గుండెపోటుతో సడన్గా చనిపోయారు. భార్య చనిపోయినప్పుడు దిల్ రాజు అమెరికాలో షూటింగ్ స్పాట్లో ఉన్నారు. విషయం తెలియగానే ఇండియాకు తిరిగి వచ్చేశారు. భార్య మరణంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన దిల్ రాజుకి తన కూతురు హన్షితారెడ్డి మాటలతో మామూలు మనిషిగా మారారు. మొదటి భార్య చనిపోయేటప్పటికి దిల్ రాజు వయస్సు 47 ఏళ్లు. కూతురు కూడా పెద్దది కావటంతో మరో పెళ్లి గురించి ఆలోచించలేదు. కానీ అనిత చనిపోయిన తర్వాత దిల్ రాజుకి హీరోయిన్ అనుష్క మధ్య ఏదో నడుస్తుందని, త్వరలోనే ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వచ్చాయి. తాను మళ్లీ పెళ్లి చేసుకునే పరిస్థితుల్లో లేనని దిల్ రాజు ప్రకటించటంతో ఆ వార్తలకు ఫుల్స్టాప్ పడింది.
మొదటి భార్య అనిత చనిపోయిన మూడేళ్లకి ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తున్న తేజస్విని 2020 లాక్డౌన్లో నిజామాబాద్లోని ఓ గుడిలో చాలా సింపుల్గా రెండో పెళ్లి చేసుకున్నారు దిల్ రాజు. రెండో పెళ్లి మాత్రం లవ్ మ్యారేజ్ చేసుకున్నారు దిల్ రాజు. తన భార్యపై ప్రేమ ఎలా పుట్టిందో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. దిల్ రాజును చూసిన వివి వినాయక్, ప్రభాస్ అందరూ యాటిట్యూడ్ అనుకున్నారట. కానీ ఆయనతో కలిసి పనిచేశాక అలాంటిదేం లేదని వారికే అర్థమైందట. అందరిలాగానే వైఘారెడ్డి అలియాస్ తేజస్విని కూడా అలాగే అనుకుందట. దిల్ రాజుతో మాట్లాడిన తర్వాత చాలా కూల్ పర్సన్ అని రియలైజ్ అయిందట. అయితే మొదటి భార్య చనిపోయిన తర్వాత జీవితంలో ముందుకు వెళ్లాలనుకున్నప్పుడు దిల్ రాజుకి రెండు మూడు ఆప్షన్లు కనిపించాయట. నేనొక సెలబ్రిటీని. నన్ను అర్థం చేసుకునేవాళ్ళు జీవితంలో ఉంటే బాగుంటుంది. లేదంటే ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుందనుకున్నా. ఆ సమయంలో తేజస్విని కలిసింది. ఆమె ఫోన్ నెంబర్ తీసుకున్నా. సంవత్సరం పాటు ఆమెను అబ్జర్వ్ చేశా. ఆ తర్వాత ఆమెకు ప్రపోజ్ చేశా. ఇంట్లో వాళ్ళను ఒప్పించా అంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఫస్ట్ టైం తేజస్వినిని కలిసినప్పుడు పెన్నడిగి మాటలు కలిపారట. అలా ఆమె నెంబర్ తీసుకుని ప్రపోజ్ చేశారట దిల్ రాజు. సినిమా కథకు ఏమాత్రం తగ్గని లవ్ స్టోరీని రియల్ లైఫ్లో నడిపారు దిల్ రాజు. ఇక ఈ బ్యూటిఫుల్ కపుల్స్కి అన్వీరెడ్డి అనే బాబు ఉన్నాడు. ఇక ప్రతి సంక్రాంతికి పక్కాగా సినిమా రిలీజ్ చేసే దిల్ రాజు 2025లో సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్తో ప్రేక్షకులను పలకరించారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకొని సంక్రాంతి బరిలో నిలబడగా గేమ్ చేంజర్ డిజాస్టర్ టాకుతో చతికిలపడింది. అయినా సరే ఏమాత్రం వెనక్కి తగ్గకుండా భారీ ప్రాజెక్టులను ఒప్పుకుంటూ పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు చేసేందుకు ఒప్పుకుంటున్నారు దిల్ రాజు.
IT raids జరుగుతున్నాయి మేడం.
యా.
అంటే దేని గురించి? సినిమా రిలేటెడా మేడం?
జనరల్ గా వచ్చారు అంతే. వెరిఫికేషన్ అంతే, ఏం లేదు.
ఎక్కడికి వెళ్ళారు?
Bank locker.
Bank locker.
ఇంకేం చేయలేదు. అంటే ఏదైనా.
బడ్జెట్ సినిమాలు కూడా తీయడంతో వీటిపైన కూడా ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి దానిపైన అయితే వీళ్ళు అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు అయితే క్షుణ్ణంగా ఏదైతే తనిఖీ అయితే చేస్తున్నట్లయితే కనిపిస్తుంది. ఉదయం నుంచి 55 బృందాలుగా నగరంలోని దిల్ రాజు ప్రభుత్వ దిల్ రాజు కార్యాలయం ఉన్నటువంటి IT అధికారులు అయితే తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం వరకు ఈ తనిఖీలు కొనసాగే అవకాశం ఉన్నట్టయితే సమాచారం. Post studio.